హాయ్ అండి. బియ్యపు రవ్వతో నేను కొంచెం కొబ్బరి వేసి కుడుములు చేసాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకుంటున్నామండి ఆ గిన్నెతో 2.25 వాటర్ వేసుకోవాలండి. కొబ్బరి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఒక పావు స్పూన్ అలాగా. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకోవాలి. అలా కొంచెం ఇంకో పావు అలా గిన్నె నీళ్ళు ఎక్కువ వేసాను నేను, ఎందుకంటే మళ్ళీ ఆవిరికి ఉడకబెడతానండి ఇవి, అందుకని కొన్ని ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ కొబ్బరి కూడా వేస్తున్నాను కాబట్టి ఈ కొబ్బరి వేసుకున్నానండి. ఒక పావు కప్పు అంత కొబ్బరి వేస్తున్నాను, పావు గిన్నె అంత వేసాను. అలాగే ఒక గిన్నెడు ఏ గిన్నెతో అయితే నీళ్ళు తీసుకున్నామండి అదే గిన్నెతో నేను బియ్యపు రవ్వ కూడా వేసేస్తున్నాను. ఎసరు మసిలిన తర్వాత బియ్యపు రవ్వ వేసుకోవాలండి. వెంటనే దగ్గరికి వచ్చేస్తుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి. కొంచెం సిమ్లో పెట్టేసి 2 నిమిషాల మూత పెట్టేసాను నేను. మంచిగా మగ్గిపోతుందండి ఇది. ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, దగ్గరికి వచ్చేసింది కాబట్టి. ఇవి కొంచెం మనం తడి చేయి చేసుకుని వేడి మీదైనా మనం కుడుములు చేసేసుకోవచ్చండి. కొంచెం చల్లారిన తర్వాతైనా వస్తాయి. వేడి మీదే చేసేసుకోవాలనేది ఏం లేదు. ఇలా మనకు కావాల్సిన సైజులో కుడుములు చేసేసుకోవాలి. కొంచెం వేడిగా అనిపిస్తే అండి నీళ్ళు చేతికి తడి చేసుకుంటూ చేసేసుకోవచ్చు. ఈ కుడుములు అయితే టేస్ట్ బాగుంటాయండి. కొబ్బరి వేస్తున్నాం కాబట్టి కమ్మగా చాలా బాగుంటాయి. వినాయక చవితికి కుడుములు చేస్తాం కదండి, ఇలా చేసుకుంటే బాగుంటాయి. అలాగే మళ్ళీ ఒక మందపాటి గిన్నె తీసుకుని దానిలో నీళ్లు పోసుకోవాలండి. మనం ఇడ్లీకి ఎలా పెట్టుకుంటామో అలా నీళ్లు పోసుకుని ఒక గిన్నెతో కూడా నీళ్లు పెట్టుకుంటే అండి తొందరగా అది మాడకుండా ఉంటుంది. ఎప్పుడైనా నీళ్ళు అయిపోయి మాడిపోకుండా ఉంటుందండి. ఈ కుడుములు గిన్నె అందులో పెట్టేసుకుని నేను మూత పెట్టేసాను. మీరు ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చండి. ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలా అయినా చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు అలా ఉడికిన తర్వాత అండి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. 9 నిమిషాలు 10 నిమిషాలు ఉడికిపోతాయండి ఈ కుడుములు.
మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి కొంచెం వాటర్ అలాగా ఉంది. ఎప్పుడైనా ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుంటే అండి మనకి నీళ్లు లోపలవి అయిపోయిన తర్వాత గిన్నె మాడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడైనా చిన్న గిన్నె పెట్టుకుని అందులో నీళ్లు పెట్టుకోవాలి. చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, ఈజీగా అయిపోతాయి. ఈజీగా అయిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. Thank you. నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.